Hi, hello guys, welcome back to our channel Voice of SG. Guys, ఎవరైతే పర్టికులర్గా నా యూట్యూబ్ ఛానల్ని రిషి సార్ అప్డేట్ కోసం చూసే వాళ్ళకి ఇది ఒక బిగ్ అప్డేట్ అని చెప్పచ్చు. అదేంటంటే విత్ ప్రూఫ్తో మీ ముందుకు వచ్చేసానండి. గైస్, ఎవరైనా ఫస్ట్ టైం మన వాయిస్ ఆఫ్ ఎస్జీ యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేయడం మర్చిపోవద్దు గైస్. ఇంకా కంటెంట్లోకి అయితే వచ్చేద్దాము. మనకు ప్రజెంట్ గ్యామ్ సీరియల్ అయితే 12 గంటల 30 నిమిషాల టైం స్లాట్లో మధ్యాహ్నం ప్రసారం చేస్తున్నారు. అంతకుముందు టైం స్లాట్ ఎలా ఉండేది మనందరికీ తెలిసిందే కదా. 7 PMకి రిలీజ్ చేసేవాళ్ళు, నెక్స్ట్ 6 PMకి చేశారు, నెక్స్ట్ మనకు 12:30 PMకి టైం స్లాట్ అనేది చేంజ్ చేశారు. కానీ టైం స్లాట్ అనేది ఇప్పుడైతే చేంజ్ అయింది. స్టార్ మాలో 6 PMకి అయితే మనకు గ్యామ్ సీరియల్ అనేది ప్రసారం చేస్తున్నారు. ఎందుకనంటే న్యూ సీరియల్స్ రావడంతోనూ మరియు మధ్యాహ్నం ప్రసారం అవుతున్న స్టార్ మా సీరియల్స్లో టీఆర్పీ రేటింగ్లో టాప్లో దూసుకుపోతున్న మన గ్యామ్ సీరియల్. బై the way, ఇంకోటి ఏంటంటే మన రిషి సార్ ఎంట్రీ వస్తుంది కాబట్టి, సో ఎంట్రీ ఉంది అని మీరు ఎలా చెప్పగలుగుతారు అని అంటున్నారు కదా, విత్ ప్రూఫ్ అయితే వచ్చేసినండి. సో అందరికీ ముఖేష్ గౌడ సార్ ఐడి అయితే, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఐడియా ఉంటుంది కదా, తను స్టార్ మా యాజమాన్యానికి ఈ విధంగా మెసేజ్ చేశారు. వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. సో దాని సారాంశం ఏంటంటే త్వరలోనే రిషి సారు గ్యామ్ సీరియల్లోకి వస్తున్నాడు. రెండు ప్రూఫ్స్ అయితే ఉన్నాయండి. నెంబర్ 1 ఏంటంటే టైం స్లాట్ అనేది 6 PMకి చేంజ్ చేయడము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రిషి సారు స్టార్ మా వాళ్ళు ఇలా చాట్ చేసుకుంటే దాని మన రిషి సార్ ఎనీ క్లూ అని స్టార్ మా యాజమాన్యాన్ని మెసేజ్ చేయగా వాళ్ళు వెంటనే హింట్ అని చెప్పి హీఈస్ ఎవ్రీబడీస్ ఫేవరెట్ అని చెప్పి పెట్టారండి. సో ఇది చాలా రిషి సార్ ఎంట్రీ పక్కా అని. Thanks for watching my channel. Bye bye.